పుచ్చిపోవటం కానీ, చిగుళ్ళు ఇన్ఫెక్షన్, నోట్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోయి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావటానికి ఇలాంటి బిస్కెట్స్ కారణమవుతూ ఉంటాయి. అదే ఇప్పుడు చెప్పినవి ఏమీ లేకుండా ఆరోగ్యకరమైన బిస్కెట్స్ తింటే మరి బిస్కెట్స్ మానాల్సిన పని లేదు కదా. అందుకని మన న్యాచురోపతి ఫాలోవర్స్ కొరకు అసలు పంచదార వాడకుండా ఆర్గానిక్ బెల్లంతో, అసలు బటరే వేయకుండా, వేరుశెనగ పప్పుల బటర్, నువ్వుల బటర్, ఇది హెల్దీ బటర్ అనమాట. వన్ ఇయర్ బ్యాక్ నేను ఇట్లాంటి వాటిని ఒక ఫార్ములా డిజైన్ చేసి అందించటం ద్వారా మన న్యాచురోపతి ఫాలోవర్స్కి ఈ మధ్య ఎనిమిది పది నెలల నుంచి the good health brand మీద ఏ టు జెడ్ న్యాచురోపతి సంస్థ వారు మిల్లెట్ కుకీస్ని మీ అందరికీ అందిస్తున్నారు. వంద గ్రాముల బిస్కెట్లో ఇరవై గ్రాముల ప్రోటీన్ ఉండే విధంగా నేను ఫార్ములా ఇవ్వటం జరిగింది. High protein cookies, millet cookies మీరు మీ పిల్లలు అవసరానికి ఎప్పుడన్నా వాడుకోవటానికి ఆరోగ్యానికి హాని లేని బిస్కెట్స్గా వీటిని ఉపయోగించుకుంటే బాగుంటుంది.